హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు నిన్న కటింగ్ చూపించా కదండి, తను ఎలా కట్ చేస్తుందని. ఇవాళ స్టిచ్చింగ్ అండి, ప్యాంటు కటింగ్, ప్యాంటు స్టిచ్చింగు. అయితే ప్యాంటుకి కుచ్చు పెడతాం కదండి, నడుము పాటుకు కాకుండా మామూలుగా కింద ప్యాంట్ వస్తుంది కదా, ఆ ప్యాంటుకి కుచ్చు పెట్టాలి కదా, ఎలా పెట్టాలి ఏందని చెప్తున్నాను. అంటే మనం ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, సైడ్ కట్స్ పెట్టుకోవాలి, సైడ్ కుచ్చు పెట్టాలనుకుంటే మనం ఒక టక్స్ పెట్టుకోవాలి. ఆ రెండింటిని మధ్యలోకి ఫోల్డింగ్ చేసి ఫస్ట్ రెండు పీసులు వస్తాయి కదా, ఆ రెండు పీసులని జాయింట్ చేసేసి టక్స్ పెట్టుకొని అలా మధ్యలో కుచ్చు పెట్టుకోవాలండి. అంటే ఉజ్జాయింపుగా ఎన్ని కుచ్చులు పెట్టాలి ఏంటంటే ఎగ్జాంపుల్గా 8 కుచ్చులు పెట్టమన్నాను. ఆ తర్వాత మళ్ళీ సైడ్ కుచ్చులు పెట్టుకోవచ్చు. అంటే డైరెక్ట్గా దాని మీద పెట్టి కుట్టొచ్చులే కానీ తను ఫస్ట్ కదా అండి, అందుకని విడిగా సపరేట్గా పెట్టి కుట్టించాను కుచ్చులు. ఇప్పుడు సైడు రెండు వైపులు సైడ్ వస్తాయి కాబట్టి మనం జాయింట్ చేసినప్పుడు అటు చివర ఇటు చివర వస్తాయి. ఫస్ట్ మధ్యలో జాయింట్ చేసిన దగ్గర వస్తాయి కుచ్చులు, ఆ చివర వైపు ఈ చివర వైపు మళ్ళీ కుచ్చులు పెట్టేసుకోవాలి. అప్పుడు సైడ్కి వచ్చేస్తాయి. మనం టక్స్ పెట్టుకున్నాం అనుకోండి, ప్యాంటు కింద పార్ట్ ఉంటుంది కదండి, ఆ పార్ట్కి మనం మధ్యలోకి మడతేసుకుంటే ప్యాంట్ ఆకారంలో కట్స్ పెట్టుకొని అలా కుచ్చు పెట్టేసుకోవాలండి. మళ్ళీ అర్థమైందో లేదో అని డౌట్ వచ్చేసింది. అలా కుచ్చు పెట్టేసిన తర్వాత మనం కుట్టిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ వచ్చిందనుకోండి, మళ్ళీ 2 కుచ్చులు ఎగస్ట్రా పెట్టేసుకోవచ్చు. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా అర్థం కానట్టు ఉంటే మెసేజ్ పెట్టండి, ఎలా చెప్పాలని చెప్తాను. అలా ఆ చివర ఈ చివర కుచ్చులు పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము పాటు అండి. నడుము పాటుకు వచ్చేసరికి ముక్కలు వస్తాయి కదండి, ఆ రెండు ముక్కల్ని జాయింట్ చేసేయాలి. జాయింట్ చేసిన తర్వాత మనం బొందుకి ఫిల్టీ పెట్టాలి కదండి, ఆ బొందు ఫిల్టీ కోసం ముక్కల్ని జాయింట్ చేసి తను దాని మీద పెట్టేసి చూపిస్తున్నాను. నడుము పాటికి ఏ పాటుకు ఆ పాటు సపరేట్గా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రీగా ఉంటుంది. నడుము పాటికి పైవైపు బొందు ఎక్కించుకోవడానికి స్టిచ్చింగ్ చేస్తున్నారు. అలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఇంకో ఫోల్డింగ్ వేసి అంచులాగా మడత పెట్టేయాలి. డైరెక్ట్గా మడత పెట్టచ్చు, మళ్ళీ వంక టింకర్ పోకుండా ఉండాలని అలా సన్నగా అంచు కుట్టేసి అలా సన్నగా అంచు కుట్టేసి కట్ చేసేసుకోవాలి. అలా ఇంకా కట్ చేసిన తర్వాత మనం మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫిల్టీ ఎక్కియాలి కదా, ఆ ఫిల్టీ లాగా మడతేసుకొని ఒక కుట్టేసుకోవాలి మనం. ఇంకేంటి సంగతులు ఫ్రెండ్స్, వీడియో అప్లోడ్ చేయటాలు లేట్ అవుతుంది కదా, నెట్ సరిపోవట్లేదు, అందుకని అప్లోడ్ కావటం లేటుగా అవుతుంది. 2 GB వేయించుకున్నా కానీ సరిపోవట్లే. ఇప్పుడు అది మనం పై పార్ట్ కుట్టాం కదండి, ఇందాక కుచ్చి పెట్టేసి కింద పార్ట్ని రెడీ చేసుకున్నాం కదా, అలా ఆ కింద పార్ట్ రెడీ చేసుకుంది పై వైపు పెట్టుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసింది నడుము పార్ట్ది పై వైపు పెట్టుకోవాలి. రెండు ఒకే వైపు పై వైపు ఉండాలి. మనం కుట్టేది తిరగల వైపు కుట్టాలి. అప్పుడు మనం తిప్పినప్పుడు పై వైపుకు వస్తుంది క్లాత్, తిరగలు లేకుండా. అలా స్టిచ్చింగ్ చేసేసుకో. అలా కుట్టేటప్పుడు ఏమన్నా క్లాత్ ఎగస్ట్రా అనిపిస్తే కుచ్చు పెట్టేసుకోవచ్చండి అప్పుడే. ఎవరైనా మీలో కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే, సిస్టర్ నేను నేర్చుకుంటున్నాను మీ వీడియో చూసని కామెంట్ పెట్టండి ప్లీజ్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల, ఒక కామెంట్ వల్ల నేను మరిన్ని వీడియోస్ చేయాలని అనుకుంటాను, ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకంటే నేను కొత్తగా ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది, అందుకని మీరు ఇచ్చే కామెంట్ వల్ల, లైక్ వల్ల నేను వీడియోస్ చేయాలని అనిపిస్తుంది. అలాగే రెండు వైపులు జాయింట్ చేసేసుకొని డబల్ కుట్టేసేసుకోవాలి. ఆపకుండా మాట్లాడాలి. ఇప్పుడు దాకా ఆర్డర్స్ 6 ఆర్డర్స్ వచ్చాయండి మెటీరియల్కి. 6 ఆర్డర్స్ క్వాలిటీ పరంగా కానీ రివ్యూ కానీ చాలా మంచిగా ఇచ్చారు. నేను అలా 6 ఆర్డర్స్ ఎందుకు పెట్టానంటే మిగతా వేరే వాళ్ళు కూడా చూసి ఆర్డర్ పెట్టుకుంటారని నేను పెడుతున్నానండి. అలాగే సన్నగా అంచు మొదల్లో కుట్టేయాలి మనం జాయింట్ చేసేటప్పుడు, ఎందుకంటే మనం బొందెక్కిస్తాం కదా, ఆ ఎక్కించే దగ్గర అలా సన్నగా కుట్టేసుకోవాలండి. కుట్టిన తర్వాత మనం సగానికి పెట్టేసి ప్యాంటుని స్టిచ్ చేయాలి. సగానికి ప్యాంట్ మామూలు ఫోల్డింగ్ చేసి జాయింట్ లాగా సగం దగ్గర నుంచి ఇటు జాయింట్ చేయాలి. వీడియోలో వస్తుంది చూడండి.
ఇలా వన్ సైడ్ జాయింట్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా జాయింట్ చేసుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువ అయిద్దని నేను స్పీడ్గా చాలా వరకు కట్ చేసి పెట్టాను. సగం నుంచి అటు జాయింట్ చేసాం కదా, ఇప్పుడు ఈ సగం నుంచి ఇటు జాయింట్ చేసుకోవాలి. మనం జాయింట్ చేసిన దగ్గర నుంచి మధ్యలో మిడిల్ పార్ట్ దగ్గర నుండి ఫస్ట్ అటు ఒకటి ఇటు ఒకటి స్టిచ్చింగ్ చేసుకోవాలండి ఒక కుట్టు. ఆ నెక్స్ట్ మొత్తం ఒక కుట్టు వేసుకోవాలి. అలా రెండు కుట్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు తను ఒక కుట్టు వేసింది, ఇంకో కుట్టు కూడా వేసిద్ది. ఇంకా ప్యాంట్ అయిపోయింది. ధన్యవాదాలు నా వీడియో చూసినందుకు.